హాయ్ వ్యూవర్స్, హేమ 475 పైగా సినిమాలో నటించింది. నాకు తెలిసి 20 సంవత్సరాలకు పైగా ఆమె సినిమాలో నటిస్తున్నది. Not only 20 అండి, 25-30 సంవత్సరాలు. ఇప్పుడు 1995 ఆ మూమెంట్ వచ్చిన సినిమాలో కూడా ఆమె ఉండటం నేను గమనించాను. 1995 అంటే 2005, 2015, 2025 అంతే, approximately 28 years more than. Before 1995 కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఎందుకు ఇంత ఇంట్రడక్షన్ అంటే, హేమ అంటేనే కదా మనకు తెలుసు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
మరి రేవ్ పార్టీ బెంగళూరు నిర్వహిస్తున్నప్పుడు ఈ లంకపల్లి వాసు దాన్ని ఏమంటారు, సన్సెట్ టు సన్ రైజ్, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు పార్టీ పెడితే అందులో వెళ్ళినప్పుడు పోలీసులు వెళ్ళేటప్పటికి అక్కడ ఉన్న వాళ్ళు అరౌండ్ 101 + 5 106 మంది. అంతకుముందు ఆల్రెడీ 100 మంది అటెండ్ అయి ఉన్నారట, వాళ్ళు వెళ్ళిపోయారు. సన్సెట్ టు సన్ రైజ్ పార్టీలో ఆల్రెడీ కొంతమంది అటెండ్ అయ్యి వెళ్ళిపోయి ఉన్నారు. పార్టీ శనివారం సాయంత్రం స్టార్ట్ అయింది. శనివారం రాత్రి, ఆదివారం పగలు, ఆదివారం రాత్రి, సోమవారం తెల్లవారుజామున మూమెంట్లో పోలీసులు పక్కా సమాచారంతో వీళ్ళు రైడ్ చేస్తే అప్పుడు దొరికారు. అలా దొరికినటువంటి వారిలో ఒక్కొక్కరిని శాంపిల్స్ తీసుకుంటున్నారు, బ్లడ్ శాంపిల్స్. ఆర్గనైజర్లు ఎవరు ఏంటారు బాబు అంటే రాజ్భవన్ అని చెప్పేసి డ్రగ్స్ సప్లయర్లు, అతను మెయిన్, ఎప్పటి నుంచో అతను తప్పించుకుని తిరుగుతున్నాడు, అతనికి ఆల్రెడీ కేసులు ఉన్నాయి. సిద్దికి అండ్ రందీప్ are Randeep ఒకళ్ళు. ఆర్గనైజర్ వచ్చేసేమో లంకపల్లి వాసు తరఫున మొత్తం చూసుకునేది అరుణ్. వీళ్ళు ఐదుగురిని అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, జైల్లో ఇప్పుడు ఉన్నారు. ఇక్కడ మిగతా పార్టీకి అటెండ్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒకవేళ డ్రగ్స్ తీసుకొని ఉన్నా వాళ్ళు బాధితులు అవుతారు, వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు. ఇంకోసారి మీరు కనుక మరలా డ్రగ్స్ కనుక తీసుకుంటూ ఉన్నట్టయితే కేసు అవుతుందని ఇంకేదో ఒకటి చెప్తారు. ఇప్పుడు విషయం ఏంటి, అక్కడ కృష్ణవేణి అనే పేరు చెప్పింది హేమ. హేమ పేరు కృష్ణవేణి ఎందుకు చెప్పింది? ఎందుకంటే కృష్ణవేణి అన్న పేరే హేమ యొక్క ఒరిజినల్ పేరు. చిరంజీవికి శివశంకర వరప్రసాద్ ఎలాగో అలా ఇక్కడ హేమకి కృష్ణవేణి అసలు పేరు. కృష్ణవేణిది రాజోలు, మన కోనసీమ జిల్లా ఉంది కదా, రాజోలు.
ఆ తర్వాత సినీ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిన తర్వాత కృష్ణవేణి కాదని సినిమా ఇండస్ట్రీలో చాలామందికి 2-3 పేర్లు ఉంటాయి. ఇంకెక్కడో ఒకరిద్దరు కాదు ఒక పేరు ఉండిద్ది అంతే. సో అలా ఆమె పేరు కృష్ణవేణి కాదని చెప్పేసి హేమగా మార్చారు. సో స్క్రీన్ మీద ఉన్న పేరు ఏదైతే ఉందో హేమ, అలాగే మనందరికి పరిచయం. సో ఇప్పుడు హేమ అన్నట్టు కనుక పోలీసులు కనుక చెప్తే, హేమ అన్న పర్సన్ కూడా దొరికారని కనుక మీడియాలో కనుక వస్తే పరువు పోయింది. కృష్ణవేణి చెప్దాం, బయటకు వచ్చేటప్పుడు అన్ని జాగ్రత్త కట్టుకొని వద్దాం, ఏం కనపడకుండా. ఈలోపు ఒక వీడియో చేద్దాం, నేను ఫామ్ హౌస్లో ఉన్నాను, నేను చిల్ అవుతున్నాను ఫ్రెండ్స్, నేను బయట ఉన్నానంటూ. అసలు ఆ వీడియో బయటకు వచ్చి నేను షాక్. అసలు ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు, నేను నా ఫామ్ హౌస్లో ఉంటే ఏంది అసలు ఇది అంతా అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది. పిచ్చెక్కింది, బా నటనంటే హేమాదేనబ్బా అనిపించింది. సరే, ఈ కృష్ణవేణి పేరు ఇచ్చింది కదా, బట్ పోలీసులకి ఎప్పుడైతే నా పేరు బయటకు వస్తుంది, వినిపిస్తుంది, నేనున్నా అని చెప్పేసి అంటున్నారు, ఆ ఫోటోలలో నేను కనిపిస్తున్నానంట, నేనెందుకు, నేను కాదు. ఎందుకంటే శ్రీకాంత్ లాగా, జానీ మాస్టర్ లాగా, హేమ లాగా ఉన్నటువంటి ఫోటోలు ఫస్ట్ బయటకు వచ్చాయి. అది చూసి అంతా హేమ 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 అంటున్నారు. బట్ బెంగళూరు పోలీసులకు ఇచ్చిన దానిలో ఎక్కడ కూడా హేమ పేరు లేదు. ఎప్పుడైతే మీ వీడియో రిలీజ్ చేసిందో అప్పుడు పోలీసులు ఇదేంటి, మనం ఆల్రెడీ శాంపిల్ ఎవరి దగ్గర తీసుకున్నామో బ్లడ్ శాంపిల్, ఆ పర్సన్ ఇప్పుడు వీడియో రిలీజ్ చేసిన ఇద్దరు ఒకలే కదా, ఈమె హేమ అంటుంది, ఇక్కడ కృష్ణవేణి పేరు ఉంది ఏంటి, అసలు ఎవరు ఏమని చెక్ చేశారు. అప్పుడు అసలు విషయం బయటపడింది. ఏంటి, ఈ కృష్ణవేణి హేమ, హేమ కృష్ణవేణి, ఆ వీడియో రిలీజ్ చేసింది హేమానే, ఇక్కడ మీ బ్లడ్ శాంపిల్ ఇచ్చింది హేమానే. ఓవరాల్గా అందరినీ డైవర్ట్ చేయడానికి, అసలు నేను రేవ్ పార్టీకి వెళ్ళని చూడటం కోసం ఈ రకంగా ఆమె చేసిన విషయం అర్థమైపోయింది. ఈరోజు శాంపిల్కి సంబంధించి రిజల్ట్ వచ్చాక ఏమైంది, డ్రగ్ టెస్ట్లో పాజిటివ్ అని వచ్చింది. Then ఆమె డ్రగ్ పెడ్లర్ కాదు కాబట్టి, డ్రగ్స్ తీసుకుంది కాబట్టి బాధితురాలు అన్నట్టుగా భావించి 2-3 రోజుల్లో ఆమెకి బెంగళూరు వెళ్ళాక మరలా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేస్తారు. ఎవరైతే ఇప్పుడు శాంపిల్స్ ఇస్తున్నారు వీరిలో 57 మంది మగవాళ్ళు, 27 మంది ఆడవాళ్ళు, వీళ్ళందరూ కూడా డ్రగ్స్ తీసుకున్నారు. ఆల్రెడీ దీనికి అటెండ్ అయిందే 30 మంది ఆడవాళ్ళు, అందులో 27 మంది డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. ఇది జస్ట్ పోలీసులు వెళ్ళేసరికి ఉన్న వాళ్ళ లిస్టు. పోలీసులు వెళ్ళటానికి ముందు ఇంకో 100 మంది ఉన్నారు. వాళ్ళ ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎవరు డ్రగ్స్ ఉన్నారు ఏంటి, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. ఇక లంకపల్లి వాసు ఎవరు, ఈ party sunset to sunrise victory అని చెప్పేసి పెట్టి అందరూ కూడా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి ఒకళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి అలా ఎవరి మనిషి అంటే హైదరాబాద్లో పబ్బులు, బెంగళూరులో పబ్బులు, హైదరాబాద్లో వెళ్ళాలి, బెంగళూరులో వెళ్ళాలి, చెన్నైలో వెళ్ళాలి, విజయవాడలో వెళ్ళాలి. 5 కార్లు, ఒక్కొక్క కారు వాల్యూ 1.5 కోటి.
విజయవాడలో ఆంజనేయ వాగు అనే దగ్గర బ్రహ్మంగారి మఠం వీధి అని ఒకటి ఉంది. అక్కడ ఒక చిన్న ఇంట్లో వీళ్ళు ఉండేది. ఏది చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు మరణించారు. వాళ్ళ అమ్మ విజయవాడలో ఎక్కువ మంది దోశలు పోస్తూ ఉంటారు. అంటే అలాగే మన స్ట్రీట్ ఫుడ్ మన హోటల్ ఇక్కడ ఉంటాయి కదా, అక్కడ ఇళ్ళ దగ్గరే నా చిన్నప్పుడే చాలా తినేవాడిని, ఇప్పుడు కూడా ఉన్నారు. సో దోశలు ఇడ్లీలు పోసి అమ్ముతూ ఉంటారు. అలా వాళ్ళ అమ్మ దోశలు పోసి అమ్ముకొని అలా బిడ్డలు సాకింది. అలా ఈ వాసుకి ఇద్దరు సిస్టర్సు, ఒక బ్రదరు వాసు అదిగో ఉన్నారు. వాసు చదివింది 10. వాసుకి క్రికెట్ ఆడాలని, క్రికెట్ ఆడాలని బాగా ఇష్టం. అలా క్రికెట్ మీద ఇష్టం పెంచుకున్నాడు. కానీ తన స్తోమత సరిపోదు. Then ఇంక అప్పుడేంటి, బెట్టింగ్ల వైపు వెళ్దాం అనుకున్నాడు. అలా బెట్టింగుల్లో ఇతను ఒక విజయవాడలోనే 150 మందికి పైగా బుకీలు ఉన్నారు. వైజాగ్, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ముంబైలో రెంట్ ఇల్లు, మిగతా అన్ని చోట్ల కూడా సొంత ఇల్లులు ఉన్నాయి. ఎంతగా అంటే ఇతని దగ్గర పనిచేసే బుకీలు ఆల్మోస్ట్ ఇంకా ఎంప్లాయీస్ అన్నట్టు. వాళ్ళు నెల నెల జీతాలు వెళ్ళిపోతాయి ఇన్ టైం కరెక్ట్గా. దాంతో వాళ్ళు కూడా చాలా ఇదిగా పనిచేస్తారు. నెట్వర్క్ చాలా స్ట్రాంగ్. ఎంత స్ట్రాంగ్ అంటే ఇప్పటి వరకు ఈ వాసు ఒక్కదాన్ని కూడా పట్టుబడల. Cricket, football, hockey, even kabaddi జరుగుతున్నాయి కదా ఈ మధ్య, ఐపీఎల్ క్రికెట్ లాగానే కబడ్డీ కూడా వస్తుంది కదా. ఏదైనా సరే ఇది బెట్టింగ్ చేయొచ్చు అంటే దాని మీద బెట్టింగ్ పెట్టేస్తాడు. సెలబ్రిటీలతో పరిచయాలు, వాళ్ళు ఇళ్ళకి వస్తూ వెళ్తారు చేయటాలు, అంటే బయట పబ్బుల్లో వాళ్ళలో వీళ్ళతో పరిచయాలు పెంచుకొని కొంతమంది క్లోజ్గా మూవ్ అయ్యి వాళ్ళకి ఫ్రీగానే ఏదంటే చేయటం, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఇండియాలో ఓ రకంగా చెప్పాలంటే మోస్ట్ వాంటెడ్ పర్సన్ ఇతను అన్నట్టు అనుకోవచ్చు. ఏ రకంగా? పోలీసులు కావాల్సిన వేళ. ఎందుకు? ఈ పార్టీలకు సంబంధించి ఇతను పిలిచే వారిలో సెలబ్రిటీలు, మోడల్స్ వాళ్ళు వీళ్ళు ఉంటే ఈ డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళు వచ్చేసి ఇంటర్నేషనల్ వైడ్ మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. అటువంటి వాళ్ళని రాజ్భవన్ అని చెప్పేసి ఒకడు అన్నాడు, ఇప్పుడు దొరికాడు. సో మొట్టమొదటిసారి పోలీసులకి ఈ రేవ్ పార్టీ ద్వారా సామిరంగా తీగలాగితే డొంకంత కదిలింది అంటారే, అలా కదులుతుంది ఇప్పుడు అంతా. మరలా ఇతనికి ఉన్న హెల్త్ ఇష్యూస్ చూడండి. మన కరోనా సమయంలో లాక్డౌన్లో క్రికెట్ ఆడుతూ ఉన్నప్పుడు కాలుకి బాగా బంతి గట్టి తగిలిచ్చి నిన్న మొన్నటి వరకు స్టిక్తోనే నడవటం జరిగింది. ఇతనికి కిడ్నీస్ ప్రాబ్లం ఉంది, హార్ట్ ఆల్రెడీ స్టంట్లు వేసి ఉన్నారు. చూడండి, హెల్త్ బాగోలా, కానీ కోట్లు కోట్లు డబ్బు ఉంది. ఈ సిటీ ఆ సిటీ అని పేరు లేకుండా సామిరంగా విల్లాలు, భవనాలు. అతనికి ఆల్రెడీ పెళ్ళైంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు విజయవాడలోనే ఉంటారు, ఇతను విజయవాడలోనే ఉంటాడు. బట్ వీక్లో 1 or 2 days అన్ని చక్కబెడతాం కోసం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇది లంకపల్లి వాసు యొక్క బ్యాక్గ్రౌండ్. ఇతనికి సినీ ఇండస్ట్రీలో చాలా మందితో క్లోజ్ పరిచయాలు ఉన్నాయి. ఏపీ పోలీసులతో అయితే అబ్బో ఇంకా ఇంకా క్లోజ్ పరిచయాలు. బెంగళూరు పోలీసులు ఆల్రెడీ నేను చెప్పున్నారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తిగా చేస్తే ఎవరెవరు బయటకు వస్తారంటే కూడా ఊహకు అందటం లేదు.